Welcome to Icon News. నేను మీ pavan krishnamurthy. నేను ఉన్నాను, నేను విన్నాను అనే స్థాయి దగ్గర నుంచి why not one seventy five అన్న ఒక పెద్ద స్టేట్మెంట్ వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రయాణం నాలుగు సంవత్సరాల పది నెలల పాటు సాగింది. వచ్చే రెండు నెలల్లో ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఉండబోతున్నాయి. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే దాదాపుగా తొంభై రెండు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జ్లని రీప్లేస్ చేయడం, చాలామందికి టిక్కెట్లు లేవని చెప్పడం, అంటే ఇదంతా గెలుపు మీద నమ్మకం వదిలేసా, లేదు ఇక ఎప్పటికీ గెలవము అని ఫిక్స్ అయిపోయా, లేదు కొత్త వాళ్ళకు అవకాశాలు ఇవ్వాలి, మళ్ళీ ఎలాగైనా అధికారంలోకి రావాలి అనేటువంటి ఒక స్ట్రాటజీనా? ఒక పక్క కుటుంబాన్ని దూరం చేస్తారు అన్న స్టేట్మెంట్లు ఇస్తారు, ఇంకో పక్కన నేను మీ బిడ్డని మీ బిడ్డని అని మాట్లాడతారు. ఎందుకు అసలు ఈ వేరియేషన్? అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ఫులా అన్సక్సెస్ఫులా ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో అనే దాని మీద ఒక స్పెషల్ అనాలిసిస్. దీని మీద మాట్లాడడానికి మనతో అందుబాటులో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ విజయభాస్కర్ చాగంటి గారు. వారిని అడిగి మిగతా వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
నేను ఉన్నాను, నేను విన్నాను, చెప్పాడంటే చేస్తాడంతే. ఇవి హుక్ లైన్స్ జగన్మోహన్ రెడ్డి గారివి, మొత్తం ఆయన చెప్పుకుంటూ వచ్చినవే. తర్వాత నేను మీ బిడ్డని, దేవుడు ఆశీస్సులు ప్రజల ఆశీస్సులతో అన్ని చేస్తూ వస్తున్నాను అని చెప్పి ఇన్ని లక్షల కోట్ల సంక్షేమం చేసాం ఇది అని చెప్పుకుంటూ వచ్చారు. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే పార్టీ నుంచి చేరికలు బయట పార్టీల్లోకి చాలా ఎక్కువ అవుతున్నాయి, అలాగే మేము రాజకీయాల్లో ఉండవన్న స్టేట్మెంట్లు ఎక్కువ అవుతున్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం లేక, లేదంటే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేక?
చెప్పుకోవడానికి భారీ స్టేట్మెంట్లు ఈ నాలుగేళ్లలో మనం చాలా విన్నామండి. మొదటి మొట్టమొదటి ఎన్నికల స్లోగన్ వాళ్ళది, నేను ఉన్నాను నేను విన్నాను. అది అధికారంలోకి వచ్చిన మొదటి నెల రోజుల్లోనే ఆయన లేడు, ఆయన వినలేదు, ఆయన కనలేదు అనేది ప్రజలకు అర్థమయ్యేటట్టుగానే ప్రవర్తించున్నారు. ఆ రోజు ఈ రోజు దాకా చెప్పిన అబద్ధం చెప్పకుండా నిత్యం ప్రతిపక్షాల మీద బురద జల్లుతూ ఆ ప్రతి విషయాన్ని అంటే ప్రతి దాన్ని డీవియేట్ చేస్తూ అలవోగ్గా అబద్ధాలు చెప్పేస్తూ నాలుగున్నర ఏళ్ళ పాటు నెట్టేశారు. ప్రతిసారి వాళ్ళ క్యాడర్కి ఉత్సాహం కలిగించే పంచ్ డైలాగులు, స్లోగన్లు మాత్రం ఇస్తూ ఉన్నారు. అలాంటిదే why not one seventy five. మరి why not one seventy five అని అన్న అన్ని అంత నమ్మకం స్టేజ్ నుంచి ఈ రోజుకి సిట్టింగ్ ఎమ్మెల్యేలని మార్చాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది ఈయనకి? Why not one seventy five అంటే అదే నూట డెబ్బై ఐదు మందికి గతంలో పోటీ చేసిన వాళ్ళకే ఇచ్చేసి వాళ్ళతో గెలుచుకుంటేనే కదా నువ్వు why not one seventy five దగ్గరికి వచ్చేది. మీరు ఇప్పుడు సిట్టింగ్లో మారుస్తున్నారు, అది గందరగోళం. మార్చిన క్యాండిడేట్లు అందరూ కూడా నీకు ఎదురు తిరుగుతున్నారు. అంటే ఒక విధంగా పార్టీ మీద లేకపోతే నీ ఎమ్మెల్యేల మీద నువ్వు ఎంతో కొంత పట్టు కోల్పోయావు అనేది స్పష్టంగా కనపడతా ఉంది. అదే టైంలో మారుస్తుంది ఎవరిని మారుస్తున్నారు? బడుగు బలహీన వర్గాలకు చెందిన ఎమ్మెల్యేలని, ఎస్సీ ఎమ్మెల్యేలని, బీసీ ఎమ్మెల్యేలని, తన సొంత సామాజిక వర్గమైన రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఒక్క ఎమ్మెల్యేని మార్చలేదు. గట్టిగా మాట్లాడితే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కూడా ఆయనకు రిజైన్ చేసాడే కానీ ఈయన మార్చింది కాదు. నిన్న ఇచ్చిన జాబితాలో చెన్నకేశవరెడ్డి, ఆయన వయసు అయిపోయింది కాబట్టి ఆయనకి ఇవ్వలేదు, సరే ఆయన తిరగలేకపోతున్నాను అన్నాడు కాబట్టి. కానీ ఎవరికి ఇచ్చావు? ఆయన ప్రపోజ్ చేసిన వ్యక్తికి మళ్ళీ ఇచ్చారు మీరు. ఇంకా మీరు ఈ ఇక Y one seventy five, why not one seventy five ఇట్లా ఎన్ని ఎన్ని చెప్పుకున్నా మీకు ఇక్కడే మొదలైంది. అంటే మీరు ఆ క్యాండిడేట్లో అక్కడ గెలవట్లేదు కాబట్టి మారుస్తున్నానని చెప్తున్నారు మీరు డైరెక్ట్గానే. అంటే అంత వ్యతిరేకత ఉందని మీరు ఒప్పుకుంటున్నట్టే కదా. So why why not one seventy five అనేది ఒక డొల్లా స్లోగన్గా మిగిలిపోయింది కదా. ఇక ప్రతిదానికి నేను విన్నాను, నేను చూశాను, నేను చేస్తాను, మడమ తిప్పను, ఇవన్నీ కూడా అలాంటివేనండి. ఏది మద్యపాన నిషేధం పూర్తిగా తీసేస్తాను మూడు నెలలు అన్నాడు. ఏ స్థాయిలో అమ్మకాలు జరుగుతున్నాయో, తాగి ఆంధ్రప్రదేశ్లో గంజాయి కానీ మద్యం కానీ ఎంత వెచ్చలవిడిగా అవుతుందో, తాగి ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారో, యువత ఎంత అరాచకాలకు పాల్పడుతున్నారో, ఇవన్నీ నిత్యకృత్యంగా వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. అది పోయింది. ఇక ఆయన ఇచ్చిన నవరత్నాల హామీలు ఎంత డొల్లగా తయారైనాయో అందరికీ తెలుసు. ఈరోజు ఒకప్పుడు జగన్కి వ్యతిరేకంగా మాట్లాడటానికి ఏ ఎమ్మెల్యేకి సాహసం లేదు, వాస్తవం, ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడలేడు.
అవును.
కానీ ఈరోజు నువ్వు నీకు సీట్ ఇవ్వను అన్న మరుక్షణం ఆ ఎమ్మెల్యే నేను చేసిన తప్పు ఏంటి అని నీ ఎదురుగానే ప్రశ్నించే స్థితి వచ్చింది. కాబట్టి గతంలో ఉన్నంత బలంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు లేడు అనేది మనకు స్పష్టం అవుతుంది. జగన్మోహన్ రెడ్డిని ఒక మీడియా తయారు చేసిన లేదా ఐప్యాక్ తయారు చేసిన నాయకుడే కానీ స్వతహాగా ప్రజల్లో నుంచి ఉద్భవించిన నాయకుడు అని మనం అనలేమండి. ఎందుకంటే ఐప్యాక్ రాకముందు అంటే రెండు వేల పన్నెండు పదమూడు ఆయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినప్పుడు మనం చూసిన జగన్మోహన్ రెడ్డి అసలైన ఒరిజినల్ జగన్మోహన్ రెడ్డి. ఐప్యాక్ సృష్టించిన జగన్మోహన్ రెడ్డి ఈ నాలుగేళ్ళు ఆ ఆ తెర ముందు అలా కనపడ్డాడే కానీ అసలు వ్యక్తిత్వం ఏంటంటే ఈరోజు ఎమ్మెల్యేలు తిరిగి ప్రశ్నించడంతో అసలు జగన్మోహన్ రెడ్డిలో ఉండే తత్తరపాటు కానివ్వండి, లేకపోతే ఇంకోటి కానీ, అధికారం తీసుకువచ్చిన బలమే కానీ అధికారం పోబోతుంది అని సూచనలు అందంగానే ఎమ్మెల్యేలు ఏ విధంగా ప్రవర్తిస్తారు అనేది ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అధికారం లేకపోతే జగన్మోహన్ రెడ్డి అందరి మాదిరే అత్యంత సాదా సీదా రాజకీయ నాయకుడిగానే నేను భావిస్తున్నాను. ఇక ఎమ్మెల్యేలు అంటారా, కొంతమంది ఎమ్మెల్యేలు డైరెక్ట్గానే అడుగుతున్నారు, మమ్మల్ని మా మీద వ్యతిరేకత ఉంది అంటున్నారు, బాగుంది, కానీ మా మేము ఏం చేసామని మా మీద వ్యతిరేకత వస్తుంది? మీరు చెప్పింది చేసాం, మీరు ఇంటింటికి తిరగమన్నారు, తిరిగాం, మీ మమ్మల్ని విమర్శించారు, మమ్మల్ని తిట్టారు జనం అంటే అది మీ మేము మీరు చెప్పిన పని చేస్తున్నాం కాబట్టి మిమ్మల్ని అన్నట్టే, మా ఫెయిల్యూర్ ఉంది అంటే అది మీ ఫెయిల్యూర్ అన్నట్టే అనే మాట ఆయన మొహం మీదే సూటిగా స్పష్టంగా చెప్తున్నారు జనం, వాళ్ళ ఎమ్మెల్యేలే చెప్తున్నారు.
సో ఆయన ఒక ఐరన్ హ్యాండ్తో నేను కంట్రోల్ చేయగలను అనుకునే భ్రమలో నుంచి బయటకు వచ్చేసి వాస్తవంలో ఇప్పుడిప్పుడే చూస్తున్నాడని అర్థమవుతుంది మనకి.
అయితే ఇక్కడ అన్నారు ఎమ్మెల్యేలు అసలు మేము ఏం చేసామని అన్నటువంటి ఒక పాయింట్ తీసుకొచ్చారు. నిజంగా అసలు ఎమ్మెల్యేలు ఏం చేశారు అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారే ఇచ్చినటువంటి స్టేట్మెంట్.
అదే అమ్మ
నేను నా బాధ్యత నేను నెరవేర్చాను, నేను నా బటన్ నేను నొక్కాను, సో నేను నా పని చేశాను, మీరు ఇక ఈ ఇళ్ల దగ్గరికి వెళ్ళండి, ప్రజల్లోకి వెళ్ళండి అని మాత్రమే చెప్పారు తప్ప ఇప్పుడు ఈయన బటన్ నొక్కితేను ఒక నియోజకవర్గంలో మొత్తం అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మారిపోలేదు. రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమానికి ఈయన బటన్ నొక్కారు తప్ప అక్కడ ఉన్నటువంటి బోర్వెల్స్కో లేదంటే వాటర్ ట్యాంకులకో రోడ్లకో డ్రైనేజీలకో హెల్త్కి సంబంధించో దేని మీద ఈ బటన్ నొక్కిన దాఖలాలు లేవు. అదంతా అక్కడ చూసుకోవాల్సింది ఎమ్మెల్యే, ఇన్ఛార్జీలు, అలాగే అక్కడ ఉన్నటువంటి అధికారులు చేయాలి. మరి వీళ్ళందరూ అక్కడ ఏమీ చేయకుండా నేను బటన్ నొక్కేసాను కాబట్టి నా పని నేను చేశాను, నేను గెలుస్తాను ఖచ్చితంగా అంటే ఈయన మాత్రమే గెలుస్తాను, మిగతా వాళ్ళు ఎవరు గెలవరు అన్నట్టు మీనింగ్ అనేది వస్తుంది కదా.
విచిత్రం ఏంటంటే అండి, జగన్మోహన్ రెడ్డి గారు అసలు భారత రాజ్యాంగాన్ని, భారత ప్రజాస్వామిక వ్యవస్థని అర్థం చేసుకున్నాడో లేదో ఒక డౌట్. ఇదేమి డైరెక్ట్గా ముఖ్యమంత్రిని ఎన్నుకునే పద్ధతి కాదు మనది.
అవును.
ముఖ్యమంత్రిని డైరెక్ట్గా ఎన్నుకునే పద్ధతి అయితే నేను నొక్కాను, నేను డబ్బులు ఇచ్చాను, నాకు ఓటేయండి అని అడగచ్చు. ఇక్కడ ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి అంటే ఎమ్మెల్యేలుగా గెలవాలి, ఎమ్మెల్యేలు అందరూ ఎన్నుకోవాలి, ఎన్నుకుంటే ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. ఇప్పుడు ఆయన నేను బటన్ నొక్కాను, ఎస్ బటన్ నొక్కావు, వాళ్ళందరికీ ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి డబ్బులు వెళ్ళినాయి, కొంతమంది చూడని వాళ్ళు వెళ్ళి వాళ్ళ దాని మీద ఉండే విమర్శలు వేరు, పక్కన పెడతాం దాన్ని. ఎమ్మెల్యేలు ఆ నీ బటన్ నొక్కుడు కార్యక్రమంలో కూడా ఎమ్మెల్యేలకు ప్రాధాన్యత లేదు. డీబీటీ అంటాను, నువ్వు డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, పింఛన్లు అంటున్నావు, వాలంటీర్ల ద్వారా ఇప్పిస్తున్నావు. పింఛన్ కావాలన్నా వాలంటీర్ దగ్గరికి వెళ్ళాలి. ఇదివరకు పెన్షన్లు కావాలన్నా ఇల్లు కావాలన్నా ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళేవాళ్ళు. ఎమ్మెల్యేలు నాకు పని చేసి పెడితే ఆ ఓటర్కి కానీ ఆ ప్రజలకు కానీ మా ఎమ్మెల్యే నాకు ఇది చేసి పెట్టాడు అని కృతజ్ఞత బాగుంటుంది. ఇక్కడేముంది, ప్రభుత్వం చేసింది. ప్రజలను అర్థం చేసుకోవటంలో ఈ స్ట్రాటజిస్టులు అనబడే వాళ్ళు ఇచ్చిన సలహాలు వాస్తవానికి ఉన్న తేడా అదేనండి. ప్రజలు నిన్ను ఓన్ చేసుకుంటే నువ్వు ఎమ్మెల్యేవి. నేను నేను ప్రభుత్వం ఆఫీస్కి వెళ్ళి నేను చెప్పాను, అధికారులు చేశారు అన్న నీ మీద నాకు కన్సర్న్ ఏముంటుంది? ఆ పాయింట్ మిస్ అయ్యారు. ఇప్పుడు ఎమ్మెల్యేలకి ఎందులోనూ ఎటువంటి అధికారము లేదు, నువ్వు అంతా వాలంటీర్లకు ఇస్తుంటారు. అదే వాలంటీర్లు ఈరోజు సమ్మె చేస్తామనే స్థాయికి తీసుకొచ్చేసారు. మరి వాళ్ళు హ్యాపీగా లేరు, నీ ఎమ్మెల్యేలు హ్యాపీగా లేరు, నీ ఎమ్మెల్యే ఎన్నుకున్న ప్రజలు హ్యాపీగా లేరు. మరి ఎవరిని హ్యాపీగా ఉంచావు? నీ నీ చుట్టూ ఉండే కోటలో నలుగురు ఐదుగురు హ్యాపీగా ఉంటే ఉండుండొచ్చు. ప్లస్ మీరు ఇందాక అడిగారు ఎమ్మెల్యేలు ఏం చేసినట్టు అని. ప్రతి పని ఏది చేయాలన్నా దానికి ఖర్చు అవుద్ది. ఆ ఖర్చు ఇవ్వాల్సింది ఎవరండి? ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ఎవరు? ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి శాంక్షన్ చేస్తేనే అవి ఆ అభివృద్ధి పనులు జరుగుతాయి.
కరెక్ట్.
ఎమ్మెల్యేలు అసలు ఆయన దర్శన భాగ్యమే నాలుగేళ్లలో ఎవరికీ లేదు. ఉన్న అతి కొద్ది మందికి ఆయన ఇచ్చిన హామీలు ఎలా ఉంటాయి అనేది నిన్న మొన్న ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు బహిరంగంగానే చెప్పాడు. పన్నెండు వందల కోట్లు అన్నారు, చివరికి దాన్ని తీసుకొచ్చి మూడు వందల కోట్లు అన్నారు. ఆ మూడు వందల కోట్లు కూడా డబ్బులు ఇవ్వలేదండి. నూట ఇరవై కోట్లు అన్నారు, నూట ఇరవై కూడా డబ్బులు ఇవ్వలేదండి అని. మరి ఆళ్ల రామకృష్ణారెడ్డి అంటే అత్యంత సన్నిహితుడికే పరిస్థితి అదైతే మిగతా నూట యాభై ఒక్క మంది, యాభై ఒకటి తీసేద్దాం రామకృష్ణారెడ్డి, నూట యాభై మంది పరిస్థితి ఏంటి?
అంటే ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారిది కూడా.
ఆయన నియోజకవర్గంలో పనులు జరగట్లేదని ఆ నియోజకవర్గంలో ప్రజలు కూడా చెబుతా ఉన్నారు. మొన్న మొన్నటి దాకా విమర్శలు వచ్చినాయి అని చెప్పి ఆర్టీసీ బస్ స్టాండ్ కట్టినట్టు ఉన్నారు, కానీ లేదా ఆ రోజు దాకా మూడు సంవత్సరాల క్రితం దాకా ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా లేకుండా పోయింది ఆ నియోజకవర్గంలో.
కరెక్ట్.
ఇక ఏ విధంగా ఎవరిని సంతృప్తిపరిచాడు ఈ ముఖ్యమంత్రి? ఏం చేతనైంది ఈ ముఖ్యమంత్రికి? మీకు రైతులు సంతృప్తిగా ఉన్నారా? లేరు. అంగన్వాడీలు ఉన్నారా? లేరు. మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారా? లేరు. వ్యాపారస్తులు ఉన్నారా? లేరు. ఎవరు?
అసలు ఫస్ట్ పంచాయతీ పంచాయతీ గురించి చెప్పండి ఒకసారి.
ఏ వర్గం? విద్యార్థులు ఉన్నారా? లేదు.
అసలు పంచాయతీ ప్రెసిడెంట్ అనేది
ఆ పంచాయతీ నిధులన్నింటినీ తీసుకెళ్ళిపోయి నువ్వు రకరకాల పథకాలకు వాడేసుకున్నావు. అంటే పంచాయతీరాజ్ చట్టాన్ని ఉల్లంఘించేసింది ప్రభుత్వం. పంచాయతీలకి ఖచ్చితంగా ఇవ్వాల్సిన నిధులు కూడా ఇవ్వలేదు. కమి ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్లు ఇవ్వలేదు. ఇలా పంచాయతీలో పంచాయతీ అకౌంట్లో డబ్బులు రావటం, రెండో రోజు సర్పంచ్ చూసుకునేటప్పటికే ఆ డబ్బులన్నీ వెళ్ళిపోవటం, ఆఖరికి పంచాయతీలో కరెంటు బిల్లులు కూడా కట్టడానికి కూడా డబ్బులు లేకుండా చేశారు. మనకి ఇంక ఎవరు? మీ పార్టీకి చెందిన సర్పంచులే మీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, ఎందుకు చేరాం ఇందులో అనేసి. మీ పార్టీకి చెందిన కార్యకర్తలు చేసిన పనులకి ఇంతవరకు పేమెంట్లు లేవు. సరే, గత ప్రభుత్వం చేసిన బిల్లు పేమెంట్లకు బిల్లు ఎడిదిరిగి ఇవ్వట్లేదు, దాన్ని పూర్తి పక్కన పెట్టేశారు. మీ ప్రభుత్వంలో చేసిన వాళ్ళకి మీ వాళ్ళకే మీరు డబ్బులు ఇవ్వట్లేదు. ఇంకా ఎవరు ఏ రంగంలో ఉంది? హెల్త్ రంగంలో ఏమైనా అభివృద్ధి సాధించామా? లేదు. విద్యారంగంలో స్కూళ్ళను ఉన్న స్కూళ్ళను మూసేసాము. తక్కువ డిస్టెన్స్, ఇదివరకు కిలోమీటర్కి ఒక స్కూల్ పెట్టాలి, ప్రతి ఒక్కళ్ళు విద్యావంతులు కావాలనేది chandrababu naidu గారు ఆలోచనతో ఆయన పెట్టాడు. ఇప్పుడు ఏంటి, స్కూల్ని విలీనం చేసావు, టీచర్ల సంఖ్య తగ్గించావు, కొత్తగా ఆ బైజూస్ అనే ఏమన్నా తీసుకొచ్చావు, వాడే కంపెనీ మూసేసుకునే పరిస్థితిలోకి వచ్చింది. మరి వాడు మీకేం చెప్తాడు అనేది రేపొద్దున తెలియదు మనకి. పోనీ ఆ కంటెంట్ ఆ ట్యాబుల్లో పిల్లలు చూడకూడని వ్యవహారాలు చూస్తున్నారని తల్లిదండ్రులు గొడవ పడుతున్నారు స్కూల్ ప్రిన్సిపల్స్తో. టీచర్లను తీసుకుంటారా? టీచర్లకి టీచర్లను పెట్టిన నిబంధనలు బహుశా ఎవరిని పెట్టలేదు. ప్రభుత్వ ఉద్యోగులతో గొడవ. ఏ ఏ సెక్టార్లో ఈయన మా ముఖ్యమంత్రి బాగా చేశాడు అని చెప్పుకోవడానికి ఏ సెక్టర్లో ఏ ఒక్క వ్యక్తినన్నా మనం కదిలించగలమా? అందుదాకా ఎందుకంటే సెక్రటేరియట్ అనేది చాలా కొద్ది మంది ఎంప్లాయీస్ మాత్రం. ఆ సెక్రటేరియట్ ఎంప్లాయీస్లోనే తీవ్ర అసంతృప్తి, అసహనం వచ్చేసిందంటే మిమ్మల్ని డైరెక్ట్గా ముఖ్యమంత్రితో డైరెక్ట్గా చూసి మాట్లాడగలిగే అవకాశం కలిగిన వ్యక్తులు వాళ్ళు. ఆ సంఘాల్లో చీలికలు, ఆ సంఘాల్లో అసంతృప్తులు ఎవరు? ఏ సెక్టర్ నేను హ్యాపీగా ఉన్నాను అని చెప్పగలదు ఈ నాలుగేళ్లలో?
ఎంతమంది ఆర్థికంగా చితికిపోయారు. అభివృద్ధి జరిగితే వ్యాపారాలు జరుగుతాయి, వ్యాపారాలు జరిగితే నాలుగు డబ్బులు ఉంటాయి. అభివృద్ధి పనుల్లో ఈ వేలుదారులు కానివ్వండి, అన్ని రకాల ట్రేడ్స్ వాళ్ళు అక్కడ పనిచేస్తారు, వాళ్ళకి డబ్బులు వస్తాయి, అది ఆ డబ్బులు మార్కెట్లోకి వస్తాయి. సో ఈ విధంగా ఎకానమీ నడవాలి. అసలు ఎక్కడికక్కడ పడుకోబెట్టేసి మనం అభివృద్ధి పని అనేది లేకుండా ఎంతసేపు అప్పులు తెస్తున్నాం.
అదేంటి సార్, ఋషికొండ దగ్గర ఐదు వందల కోట్లతో అక్కడ భవనాలు కట్టించారు కదా, దాన్ని అభివృద్ధి కింద ఎందుకు చూడకూడదు మనం?
సొంత భవనం కట్టుకుంటాను అభివృద్ధి అంటామంటే మనం చూడొచ్చు, దాన్ని అభివృద్ధి కింద లెక్కేయచ్చు.
అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాకుండా సొంతంగా కట్టుకున్నారా, లేదంటే ప్రజల సొమ్ముతో కట్టుకున్నారా? ఎలా ఆయన సొంత భవనం అది?
అధికారం అధికారంలోకి వచ్చిన తర్వాత అండి, అధికారంలో ఉన్నప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే నాకు ఎదురు లేదు, నేను ఏది చెప్పినా. అంటే ప్రస్తుత రాజకీయ నాయకులు ఎలా తయారయ్యారంటే ఆంధ్రప్రదేశ్ అనే రాజ్యానికి నేను రాజుని, నేను ఏది చెప్తే అది. ఎమ్మెల్యేలు వచ్చేసి నియోజకవర్గాలలో నేను సామంతరాజులం అనే కానీ ఏ ఒక్కరికి ప్రజాస్వామ్య స్పృహ, చట్టాలు ఉన్నాయి, చట్ట చట్టబద్ధమైన పాలన చేయాలి, మనకు ఐదేళ్లు మాత్రమే ప్రజలు మనం ఎన్నుకున్నారు అనే స్పృహ లేకపోవటం వల్ల వస్తుంది. కరెక్టే, ఋషికొండ మీద కట్టకూడదని అనేక చట్టాలు ఉన్నాయి, దాన్ని ఉల్లంఘించారు. స్వయంగా రాజే చ తను చేసిన చట్టాన్ని తనే ఉల్లంఘిస్తే ప్రజలు ఏం క్వశ్చన్ చేయగలరు? మీడియా ఏం క్వశ్చన్ చేయగలరు? క్వశ్చన్ చేసిన మీడియా మీద కేసులు పెడతంట్రి, ప్రశ్నించిన ప్రజల మీద కేసులు పెడతంట్రి. పూర్తిగా మీరు చట్టాన్ని వ్యతిరేకంగా మీరు పనిచేసి దాన్ని ప్రశ్నించినందుకు పోలీసుల్ని ఉపయోగించుకుంటున్నప్పుడు, పౌర సమాజాన్ని భయభ్రాంతులకు గురి చేసినప్పుడు ఎక్కడ సాధ్యం అవుద్ది? ఎవరు ఎందుకు ప్రశ్నిస్తారు? ఇప్పుడు మీరన్నా రిషికొండ మీద ఐదు వందల కోట్లు భవనం కట్టుకున్నాడు ఆయన, అదేమని చెప్తున్నారు? పైకేమో టూరిజం భవనం అని చెప్తున్నారు. టూరిజం భవన టూరిజం కోసం అన్ని వందల కోట్లు పెట్టాల్సిన అవసరం లేదు కదా. ఇంతకుముందు ఆల్రెడీ అక్కడ ఉన్నాయి, అది బాగానే నడుస్తున్నాయి. కేవలం ఇప్పుడు ఇప్పుడు ఈ స్థాయిలో రాజభవనాన్ని తలపించిన స్థాయిలో అక్కడ కడుతున్నారంటే ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం అక్కడ పెడతాం, మూడు రాజధానులు కాబట్టి విశాఖపట్నం నుంచి రాజ పాలిస్తాం అన్నారు. అసలు మూడు రాజధానుల చట్టం కోర్టు పరిధిలో ఉంది, మూడు రాజధానుల చట్టమే లేదు అన్నారు. మరి ఇప్పుడు ఇక మూడు రాజధానులు అనేవి ఎక్కడ ఉన్నాయి? ఆ చట్టం ఉపసంహరించేసుకుంది కదా. మిగతా విషయాలు ప్రభుత్వ కార్యాలయాలు అక్కడ వెళ్ళకూడదు, వెళ్ళొద్దని చెప్పి కోర్టు తీర్పు ఉంది. దాన్ని ఉల్లంఘించి, అంటే ఒక కోర్టు ఇచ్చిన తీర్పును ప్రభుత్వమే ఉల్లంఘిస్తున్న పరిస్థితి మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం. అంటే చట్టబద్ధమైన పాలన లేదు, సరైన రక్షణ లేదు, అభివృద్ధి లేదు. ఇవన్నీ లేకపోవటం ఇన్నేళ్ళ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారిగా మనందరం చూస్తున్నాం. ఇది ఒక అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్ర రాస్తే దీనికి ఒక ప్రత్యేకమైన అధ్యాయం ఈ ఐదు ఈ ఐదేళ్ల పాలనకు ఉంటుందని నేను గట్టిగా నమ్ముతున్నానండి.
Right sir, thank you thank you very much. So Jaganmohan Reddy గారి నాలుగు సంవత్సరాల పది నెలల పాలన మీద జయభాస్కర్ చాగంటి గారి అనాలిసిస్ ఇది.
Thank you అండి.
సో మీరేమనుకుంటున్నారు ఈ మొత్తం వివరాలన్నీ విన్న తర్వాత? జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారా లేదా సక్సెస్ఫుల్ అయ్యారా? ప్రజల అభిప్రాయం ఏంటి? మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ pavan krishnamurthy.